Hi అండి, welcome back to our channel Lavanya homely food and blogs అండి. ఇక్కడ నేనైతే egg pulusu అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకైతే వీడియో అయితే చూపిస్తానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడ నేనైతే ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 4 చిల్లీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే కరివేపాకు కూడా తీసుకున్నాను. సో ఇక్కడైతే నేను ఎగ్స్ ముందే బాయిల్ చేసి పెట్టుకున్నానండి. మనం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి కొద్దిగా సాల్ట్ వేసి మనం బాయిల్ చేసుకోవాలి. సో ఇక్కడ ప్యాన్ తీసుకొని నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీరా యాడ్ చేశాను, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేశానండి. సో అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు నెక్స్ట్ గ్రీన్ చిల్లీ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలండి. మనకి మనం మీడియం ఫ్లేమ్ పెట్టేసి మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేది. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతుంది. నేను సాల్ట్ కూడా వేసాను, ఆ క్లిప్ మిస్ అయిపోయినట్టుంది. సో ఇవి అయితే మనం మూత పెట్టేసి మంచిగా మగ్గించుకోవాలి. సో ఇక్కడైతే నేను కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. సో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ egg pulusu అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, సంగటిలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. సో చూసారా, ఇక్కడ ఆనియన్స్ చూసారా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇక్కడ నేనైతే 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను, హాఫ్ స్పూను పసుపు యాడ్ చేశానండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బాగా మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ మనం స్పైసెస్ అయితే యాడ్ చేయాలండి. దీంట్లోకి కారం వేసుకుంటున్నాను. దీంట్లోకి నేను ఒక 1.5 స్పూను కారం అయితే యాడ్ చేశాను, 1 స్పూన్ సాల్ట్ వేసాను, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి అండి, అంతే. ఇంకా నేను దీంట్లోకి అయితే ఏం యాడ్ చేయను. కానీ చాలా టేస్టీగా ఉంటుంది egg pulusu అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి నేను ముందుగానే చింతపండు అనేది నానబెట్టుకున్నానండి. దీన్ని ఇలా బాగా ఇలా మనం జ్యూస్ అయితే తీసుకోవాలండి. సో ఇప్పుడు దీంట్లోకి అయితే నేను జ్యూస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా మనకి ఎంత గ్రేవీ కావాలో అంత అయితే యాడ్ చేసుకోవాలి మనం. చూసారా, నాకైతే ఇంత అయితే సరిపోతుంది. దీంట్లోకి అయితే ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, బాయిల్ చేసిన ఎగ్స్, అవి అయితే యాడ్ చేసుకోవాలి. వాటిని ఉడికనే కాకుండా ఇలా మనం ఘాట్లు అయితే పెట్టుకోవాలండి నైఫ్తో. అలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి ఎగ్స్లోకి ఈ పులుసు అనేది వెళ్ళి మంచి టేస్ట్ ఉంటాయండి ఎగ్స్ అనేది.
సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నేనైతే ఇక్కడ ఒక 11 ఎగ్స్ అయితే యాడ్ చేశానండి. సో మనం దీన్ని మీడియం ఫ్లేమ్ పెట్టేసి మనమైతే బాయిల్ చేసుకోవాలి కర్రీని అయితే. సో చూసారా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మనకి ఎగ్స్ అనేది పులుసులో మరిగితే చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. చూసారా, ఇప్పుడైతే కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది కదా. దీంట్లోకైతే కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నానండి. నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. సో egg pulusu అనేది కొందరికి చిక్కగా ఉంటే నచ్చుతుంది, కొందరికి పల్చగా ఉంటే నచ్చుతుంది. మాకైతే ఇలా ఉండాలండి. ఇలా ఉంటేనే మనం అన్నం కలుపుకున్నప్పుడు ఈవెన్గా కలుస్తుంది రైస్లోకి ఎగ్ సూప్ అనేది. సో చూసారా, ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇలా బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. చూసారా ఎంత బాగుంది ఎగ్ కర్రీ అనేది, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మీరు కూడా తప్పకుండా ఇలానే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.